Hi friends, నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం ఆఫీస్కి వచ్చేసినాము, థర్టీ పర్సెంట్ వచ్చేసినాం అనమాట. ఇక మనకి ఇక్కడికి వెళ్ళి వర్క్ ఏం లేదు, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్నట్లే ఉంటుంది అనమాట మొత్తం అంతా. అయితే ఏంటంటే మనకి ఖచ్చితంగా ఆఫ్ సీజన్ లోనే మనం ఇంటి దగ్గర ఉంటాము. మిగిలిందంతా బయట వర్క్ చేద్దాం కాబట్టి మనకి టైం పాస్ అన్నది అయిపోతుంది. ఇక్కడ ఆఫీస్ దగ్గర ఉన్న తర్వాత ఏమవుతుందంటే ఇక టైం పాస్ అనేది ఏమి ఉండదు అనమాట. మనకి చిన్న చిన్న రిపేర్లు ఉంటే చేసుకున్నాడు ఇట్లాంటివి ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనకి ఏదైతే మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటాయో వెహికల్ కి అవన్నీ మెయింటెనెన్స్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మనం నార్మల్ గా వెహికల్ చేసుకుంటాం కదా, ఇంజిన్ ఆయిల్ సర్వీసింగ్, అట్లానే మన డీజిల్ ట్యాంకులు క్లీన్ చేసుకోవడం, బండి క్లీన్ చేసుకోవడం, ఇట్లాంటి చిన్న చిన్న వర్క్స్ అయితే ఉంటాయి, అవన్నీ చేసుకుంటాం అనమాట. ప్రస్తుతానికి ఇప్పుడు మనం డోర్లు అయితే రిపేర్ చేపిస్తున్నాను నేను. నా బండికి డోర్లు లేకపోతే డోర్లు అయితే అవి మళ్ళా అవే డోర్లు కొద్దిగా వెల్డింగ్ అటు ఇటు చేసి మళ్ళీ అవే ఫిట్టింగ్ చేస్తున్నాం అనమాట.
వెల్డర్ అనమాట వీడు వీడు వెల్డర్, సీనియర్ వెల్డర్ అనమాట. ఇది మనకి డోరు విరిగిపోయింది కదా, అవి అయితే మంచిగా చేసి మళ్ళీ మనకి డోర్లు అయితే ఫిట్టింగ్ చేసేస్తాడు అనమాట. ఇట్లా మనకి ఎంతమంది అవసరం, ఒక ఇద్దరు ముగ్గురు అంటే అట్లా తెచ్చుకొని అలా సరిపోతుంది. ఎంతమంది కావాలి అంతమంది తెచ్చుకొని మనం చిన్న చిన్న రిపేర్లు ఉంటే అవి చేయించుకుంటాం అంతే. ఇక ఏమి లేదు, ఈ రిపేర్లు కూడా వీళ్ళే చేస్తారు, నువ్వు చేసేది లేదు, ఇక్కడ నుంచొని వాళ్ళతో చేయించుకోవడం అనమాట. మనకి మళ్ళీ బండి స్టార్ట్ అయినాక నీతో ఉంటుంది, అప్పుడు పనే ఉంటుంది. ఈ అడప బోర్లు వస్తాయంటే మనకి అక్కడ కూడా వచ్చే స్కోప్ లేదు, ప్రైవేట్ పాయింట్లు వచ్చే స్కోప్ లేదు. ఇక ఉన్న ఉన్న కాడికి మన మన ఏం చేసుకోవడం లేదన్నట్టు అనుకోవడమే అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను డోర్లకి మనకి ఏమైందంటే కొద్దిగా ఇది తక్కువైంది, ట్యూబ్లు వేసి మనం కొంచెం బందోబస్తుగా పెడదామని చెప్పేసి ఆ డోర్లది ట్యూబ్ అయితే తీసుకురావడానికి వెళ్తున్నా అనమాట. ఇట్లా ఉంటాయి చిన్న చిన్న మనకి ఆఫ్ సీజన్లో ఏమన్నా కొనుక్కొచ్చి ఇవి కొనుక్కొచ్చి మనం తయారు చేసుకునే దానికి ఏమన్నా అవసరమైతే మెటీరియల్ కోసం తిరుగుడు ఇంతే ఉంటుంది, కానీ పెద్ద పని ఉండదు అనమాట. ఇప్పుడు ఐటమ్స్ అయితే తీసుకున్నాను అనమాట. షింకు షింకుకి సంబంధించింది, అట్లానే డోర్కి సంబంధించిన ఇంచెస్, ఒకటి ట్యాప్, ఇవన్నీ కలిపి ఐదు వందలు కోచ అయిందనమాట. మా పైసలు ఊరికనే అయిపోతున్నాయి, ఖర్చు అట్లానే ఉంటుంది మనకి. ఇక ఇవే అనమాట డోర్కి సంబంధించిన ట్యూబ్లు, twenty five by twenty five ట్యూబ్లు అనమాట. ఇవి వేసి మనం వెల్డింగ్ కొట్టినామంటే డోర్ ఇంకొంచెం మనకి స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఏమవుతుందంటే స్ట్రాంగ్గా లేక డోరు అది ఇరిగిపోతుంది అనమాట, జారిపోయి ఊడిపోతుంది. అందుకని చెప్పేసి ఇవి ఇంకేసి స్ట్రాంగ్గా చేద్దామని చెప్పి తీసుకున్నా.
ఇక అవి తీసుకొని ఆఫీస్కి అయితే వచ్చేసిన. ఆఫీస్కి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం వెల్డర్కి ఇచ్చేసినామంటే వాడు వాడు పని వాడు చేసుకుంటాడు. అయితే <clears throat> మన దగ్గర ఇప్పుడు కొన్ని కొంత వేకెన్సీ ఉంది. ఓన్లీ ఆపరేటర్స్ వరకే వేకెన్సీ అయితే ఉందన్నమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు. మీ నేను కామెంట్లో తెలియజేయండి, మీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తే మేము. ఇక విక్టర్ గానికి అయితే ఇచ్చేసిన. ఇక వాడు వెల్డింగ్ కొట్టేస్తాడు. వెల్డింగ్ కొట్టేసి మనకు డోర్లు అయితే ఇంచెస్ కూడా తెచ్చినా కాబట్టి ఇక ట్రక్ బిగించేస్తాడు. ఇక వాడి పని వాడు చూసుకుంటాడు అనమాట. కాదు ఏంటంటే మనం ఒకసారి దగ్గరుండి చూసుకోవాలి, ఏం ఎట్లా చేస్తాడు, బెండ్ ఉందా స్ట్రైట్ ఉందా అన్నది ఒకసారి చూసుకున్నామంటే మనం అది మనకి తెలిసిపోతుంది. వానికి తెలియదు, వర్క్ చేస్తాడు కాబట్టి వానికి తెలియదు, మనం కింద ఉంటాం కాబట్టి చూసుకొని చెప్పాలన్నమాట. ఇవన్నీ మేనేజర్లు చూసుకుంటారు, నాకేం సంబంధం లేదు.
ఇంక ఇంతే. ఇక వాళ్ళకి కావాల్సిన మన ఐటమ్స్ ఏమేమి కావాలి ఇట్లా అన్ సీజన్లో మనం ఎట్లా అంటే ఆపరేటర్లు ఏం పోరు బయటికి, ఆఫీస్లోనే కూర్చుంటారు అనమాట. ఈ మేనేజర్లు ఉన్నారు కదా, వాళ్ళు పోయి ఇక స్పేర్ పార్ట్స్ ఇవి ఇట్లా ఇట్లా చిన్న చిన్న వర్క్లు ఉంటే ఇక వాళ్ళకే ఉంటది, ఆపరేటర్లకి ఏం పని ఉండదు. మనం యథావిధిగా పొద్దున్న ఇట్లా లేస్తాం ఏంది అంతే. ఇక బాగా బండి తీసేది ఏమీ ఉండదు అనమాట. ఒక ఆరు నెలలు మీకు ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. మొత్తం ఖాళీగా మీకు ఈ సిక్స్ మంత్స్ ఖాళీగానే ఉంటారు, కంపెనీ జీతం పే చేస్తుంది, ఫుడ్ అలవెన్స్ అన్నీ ఉంటుంది అనమాట. రావాలనుకుంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా తెలియజేయండి. మరి మా వాళ్ళు ఆల్రెడీ సెర్చింగ్ చేస్తున్నారు ఇండియాలో, మరి మీకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే తొందరగా మీ నెంబర్లు పెట్టండి, మనం మాట్లాడుకుందాం. నేను వాళ్ళకి నెంబర్లు ఇస్తాను, సార్ వాళ్ళు ఫోన్ చేస్తారు మీకు, వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు, అవసరమైతే మీ దగ్గరికి వస్తారనమాట. వచ్చి మొత్తం అన్ని ప్రాపర్గా చెక్ చేసుకొని చూసుకోండి. ఒకవేళ మీరు మీకు ఇష్టమై వస్తా ఐదు అనుకుంటే మీరు ఎమ్మటనే ఇంకా పాస్పోర్ట్ అప్లై చేసుకున్నారంటే వీసా వేసేస్తారు సార్ వాళ్ళు, ఎమ్మటనే టికెట్ కూడా వేసేస్తాడు అనమాట. ఇక మీరు వచ్చేసేయచ్చు. వచ్చిన తర్వాత మనకి ఏంటంటే ఏప్రిల్ మే మేలో ఏప్రిల్లో ఖచ్చితంగా అయితే తీసుకొస్తారనమాట. ఏప్రిల్లో వచ్చిన తర్వాత టూ మంత్స్ వరకు మీకు వర్క్ అయితే ఏముండదు, ఉంటది కానీ అంత ఏముండదు అనమాట. జూన్ నుండి మనకి బాగా అందుకుంటది. జూన్ నుండి నవంబర్ ఎండ్ వరకు అయితే కంటిన్యూగా వర్క్ ఉంటది అనమాట. ఆ కంటిన్యూ ఆ పీరియడ్ లో కూడా మళ్ళా మనకి ఇక్కడ కొన్ని బోర్లు వేసినాం అనుకోండి, అవి అయిపోయిన తర్వాత వేరే చోటకి వెళ్ళి ఆ టైంలో కూడా మళ్ళీ మనకి రెస్ట్ అయితే దొరుకుతుంది అనమాట. మిస్ చేసుకోవద్దు, మంచి మంచి ఆఫర్, మంచి కంపెనీ. నేను తొమ్మిది సంవత్సరాలకి వెళ్ళి ఇదే కంపెనీలో ఇక్కడే పనిచేస్తున్నా మా సార్ వాళ్ళ దగ్గరే. నేను ఇక్కడికి వచ్చినప్పుడు కనీసం నాకు ఇవి ఇవి ఏం లేవు అనమాట. అప్పటికెళ్ళి ఇక్కడికే వచ్చిన సొంత కొడుకులా చూసుకుంటారు నన్ను. అయితే మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా రావచ్చు అనమాట, అందులో ఎటువంటి డౌట్ లేదు. వాళ్ళకి ఏంటంటే వర్క్ ప్రాపర్గా చేసుకోవాలి మంచిగా. మీకు టార్ మిమ్మల్ని ఏమి నీకు ఎందుకు అవుతలేదు ఏంటన్న టెన్షన్ పెట్టరు.
మాట తీరు అంతా బాగుంటది. ఇంకొకటి ఏంటంటే టార్గెట్ ఉండదు. నువ్వు ఒక బోర్ వేసినా ఒక రోజుకు ఒక బోర్ వేసుకుంటూ వెళ్ళిపోయినా ఏమనరు అనమాట. ఒక రోజు లేట్ అయినా నెక్స్ట్ డే అవ చేసినా మనకు అంత అంత ఒత్తిడి ఏమి ఉండదు సార్ వాళ్ళ దగ్గర నుండి. బయట వాళ్ళలాగా కాదు. ఇప్పుడు ఇండియాలో రెండు మూడు బోర్లు ఖచ్చితంగా వేపిస్తారు, మనకు అట్లా ఉండదు అనమాట. మెయిన్ మాకేంటంటే బండి నీట్గా చూసుకోవాలి. అది బండి నీట్గా చూసుకుంటే, నువ్వు ఎంత నీట్గా చూసుకుంటే నీకు అంత రెస్పెక్ట్ ఉంటుంది ఎక్కడైనా సరే. ఇక్కడని కాదు ఎక్కడైనా సరే అంత రెస్పెక్ట్ ఉంటుంది అనమాట మనకి. చూసుకోండి, ఆ రావాలనుకుంటే మిస్ చేసుకోవద్దు. మీ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే కామెంట్లో తెలియజేయండి, మేము అయితే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాము. మర్చిపోవద్దు, మంచి అవకాశం, మంచి కంపెనీ. జీతం మీకు రెండు నెలలకు కావాలన్నా రెండు నెలలకి, మూడు నెలలకు కావాలన్నా మూడు నెలలకి, లేదు సిక్స్ మంత్స్ కన్నా సిక్స్ మంత్స్కి, వన్ ఇయర్కి తీసుకున్నా వన్ ఇయర్కి మీరు మీరు చెప్పిన దాన్ని బట్టి మన సార్ వాళ్ళు అయితే ప్రిపేర్ అయిపోయి ఉంటారనమాట. మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, నమ్మకమైన కంపెనీ. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి, మనం ఇక్కడ అన్ని డిస్కషన్ చేసుకోవడం మంచిది కాదు. మీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తే మనం అక్కడ మాట్లాడుకుందాం. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సెక్యూరిటీ, మంచి సెక్యూరిటీ కూడా ఉంటది అనమాట. మనతో పాటు మీతో పాటు మేనేజర్ కూడా ఉంటాడు, మొత్తం మేనేజర్ చూసుకుంటాడు. మీరు జస్ట్ అట్లా సైట్కి పోయి డ్రిల్ చేసి కేసింగ్ చేసి ఫ్లషింగ్ చేస్తే చాలు. మిగతా అంటే వాళ్ళు చూసుకుని డ్రైవర్ ఉంటాడు, మంచి డ్రైవర్లు ఉంటారు, వాళ్ళే తోలుతారు బండి. మీకు ఏమన్నా రిపేర్లకి ఇట్లా ప్రాబ్లం వచ్చినా వెంటనే ఫోన్ చేస్తే మెకానిక్ వచ్చేస్తాడు, మెకానిక్ వచ్చి చేస్తాడు అనమాట. ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ మన దగ్గర ఉన్న బళ్ళన్నీ ప్రాపర్గా నీట్గా ఉన్నాయి, అన్ని మళ్ళీ బ్రేక్ డౌన్స్ ఉంటే అవన్నీ ఖతం చేసేసినాం అనమాట. మరి మీ మీరు రావాలనుకుంటే ఖచ్చితంగా అది చెప్పేసేయండి. నేను కూడా మా సార్ వాళ్ళతో సార్ వాళ్ళకి ఇచ్చేస్తాను నెంబర్లు, వర్క్ చేసుకోవచ్చు. ఉంటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. మర్చిపోవద్దు, ముగ్గురు ఆపరేటర్లు అయితే కావాలన్నమాట. డిటిహెచ్ చేయాలి, ఓవర్బడి కూర్చోబెట్టాలి. ఓవర్బడి అంటే ఎట్లా అంటే నీ పనితనంలోనే ఉంది అది. నువ్వు ఎంత స్పీడ్గా బోర్ ఆఫ్ చేయగలుగుతావో అంత స్పీడ్గా నువ్వు ఆ ఓవర్ బడీని స్కిప్ చేసేసి నువ్వు డైరెక్ట్ కేసింగ్ అయితే వేసేయచ్చు అనమాట. మ్యాక్సిమం ఓవర్ బడీని స్కిప్ చేయడానికి చూడండి. ఓవర్ బడీ కూర్చోబెడితే మీకే టైం అవుతుంది, మీకే ఎక్కువ పని పడుతుంది అనమాట, మీ మీద ఎక్కువ పని పడుతుంది. ఓవర్ బడీ స్కిప్ చేసారు అనుకోండి, ఈజీగా మనం బోర్ వేసుకోవచ్చు. యాభై మీటర్లు, నూట యాభై ఫీట్లు కరెక్ట్గా కష్టపడ్డామంటే గంటలో బోర్ అయిపోతుంది. ఫార్మేషన్ బాగుంటది. అక్కడక్కడ స్టోనే ఉంటది, మొత్తం ఎక్కువ స్టోన్ ఏరియానే ఉంటది. మీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే నేను ఉంటా, ఇంకో కుర్రోడు ఉన్నాడు, ఆ కుర్రోడు ఉంటాడు, చూసుకుంటారు అనమాట. మడ్ డ్రిల్లింగ్ కూడా నేర్పిస్తాం మీకు. ఈ మడ్ డ్రిల్లింగ్ చేసుకున్నారంటే ఇంకా లైఫ్ ఇంకా వేరేలా ఉంటది. నీ డిటిహెచ్ వచ్చి మడ్ డ్రిల్లింగ్ రాకపోయినా మాకు ఇబ్బంది ఏం లేదు, మడ్ డ్రిల్లింగ్ మేము నేర్పిస్తాము. మనకు మడ్ పాయింట్లు కూడా ఉన్నాయి, ఎట్లా వేయాలో ఏంది కథ ఏందన్నది మొత్తం అంతా నేర్పిస్తాం అనమాట. మీకు ఏమన్నా అవసరం, మీకు ఏమన్నా డౌట్లు ఉన్నా సరే మనం అక్కడే సైట్లోనే ఉంటారు, అందరూ క్లారిఫై చేస్తారు. ఒక కౌన్సిల్ గవర్నమెంట్ తరఫు నుండి ఒక అతను వస్తాడు అనమాట. అతను ఫాలో అవ్వకుండా అతను ఏం చెప్తే అది చేసుకుంటా వెళ్ళిపోవాలి. కొద్దిగా అటు ఇటుగా ఉందంటే అతను అతను రిక్వెస్ట్ చేసినామంటే ఒప్పుకుంటాడు, మనం కేసింగ్ వేసేసేవచ్చు అనమాట.
మీకు ఏ టెన్షన్ ఉండదు. రెండు మూడు బోర్లు వేయాలన్న టెన్షన్ పెట్టరు. ఒక బోరు వేసినామా కథం, వేరే సైట్కి వెళ్ళినామా, మొత్తం అంతా లొకేషన్ చెక్ చేసుకున్నామా, సైట్ మీద పెట్టినామా, టైం ఉంటే స్టార్ట్ చేసుకోండి, లేదనుకుంటే తెల్లారి స్టార్ట్ చేసుకోండి. ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదనమాట. నాకు రెండు బోర్లు కావాలి, మూడు బోర్లు కావాలి ఖచ్చితంగా అన్న అన్న పుషప్ అయితే ఉండదు. వెనకమాల సార్ వాళ్ళ దగ్గర నుండి మంచిగా చూసుకుంటారు. అట్లనే మీరు కూడా మంచి మంచిగా బండిని అయితే మంచిగా నీట్గా చూపించుకోవాలన్నమాట. సరే మరి ఉంటా, బాయ్ బాయ్. మీరు మాత్రం మర్చిపోవద్దు, రావాలనుకుంటే కామెంట్లో తెలియజేయండి. ఉంటా, బాయ్ బాయ్.